దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యోవేలు పుస్తకం 2వ అధ్యాయం 12వ వచనం. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడిచుచు దుఃఖించుచు మనపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. చూడండి, దేవుడు సెలవిస్తున్నటువంటి ఈ యొక్క మాటల్ని మన హృదయపూర్వకంగా గైకొనాలి. దేవుని యొక్క వాక్యంలో ఉపవాస ప్రార్థన గురించి దేవుడు ఎన్నో విషయాలు తెలియజేశారు. ఎట్టి రీతిగా ఉపవాసం ఉండాలి, ఎలా చేయాలి, ఉపవాసం ఉన్నప్పుడు ఏ రీతిగా ఉండాలి, అన్ని విషయాలు దేవుడు తెలియజేశారు. కనుక ఉపవాసం ఎలా ఉండాలి, ఎలా చేయాలి అని గందరగోళ పరిస్థితి మీలో ఉండొచ్చు. దేవుని యొక్క వాక్యంలో చదవండి. యెషయా గ్రంథము 58వ అధ్యాయంలో చక్కగా దేవుడు ఉపవాస ప్రార్థన గురించి తెలియజేశారు. మరి దేవుడు సెలవిచ్చినట్టుగా, మరి దేవుడు చెప్పినట్టుగా ఉపవాసం చేసినప్పుడు ఆ యొక్క యెషయా 58వ అధ్యాయంలో 18 ఆశీర్వాదాలు ఉన్నాయి. అవి మనం పొందుకుంటామని దేవుడు తెలియజేశారు. అలాగే మత్తయి సువార్త 6:16లో ఉపవాసం చేయనప్పుడు ఎలా ఉండాలి అని దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. కనుక ఇంకా భక్తులైనటువంటి వారు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో చూసినట్టయితే వారు ఎన్నో ఉపవాసాలు ఉండి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించి గొప్ప గొప్ప కార్యాలు వారి జీవితాల్లో జరగడం చూశారు. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఉపవాసం ఉన్నారు. 40 దినాల పగలు రాత్రి అన్నపానములు ఏది కూడా సేవించకుండా ఆయన ఉపవాసం ఉండి తన తండ్రి అయిన దేవునికి ప్రార్థించారు. అలాగే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉపవాసం ఉన్నారు కాబట్టి మనం కూడా ఉపవాస ప్రార్థన చేసేవారుగా ఉండాలి. కనీసం వారానికి ఒక్కసారైనా మన క్రైస్తవ లోకంలో తప్పనిసరిగా మన ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఉపవాస ప్రార్థన ద్వారా ఎన్నో గొప్ప కార్యాలు దేవుడు మన జీవితాల్లో జరిగించారు, జరిగించబోతున్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు కనీసం వారానికి ఒక్కసారి ఇప్పటి వరకు ఉపవాసం ఉండలేకపోయి ఉన్నారేమో. మరి ఇప్పుడైనాను మీరు ఉపవాసం ఉండి మీ యొక్క సమస్యల నిమిత్తము, మీరు ఏదైతే బంధకములో ఉన్నారో బంధకాలు విడిపోవు నిమిత్తం, అంధకార విరోధ చీకటి శక్తులు విడిచిపోవు నిమిత్తం, అవి లయము పరచబడి నిమిత్తం తప్పనిసరిగా ఉపవాసం ఉండి మీరు ప్రార్థించేవారుగా ఉండాలి. ఎప్పుడైతే మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారో దేవుడు గొప్ప విడుదలను అనుగ్రహిస్తారు. మరి ఉపవాసం ఉన్నప్పుడు నాకు బలహీనత కలుగుతుందేమో, నేనేమైపోతానని రకరకాలైనటువంటి ఆలోచనలు చేసుకునే వారు ఎందరో ఉంటారు. కానీ సమస్త భారము ఆయన మీద వేసి ఆయన వైపు తిరిగి నీవు నీ దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఆ దినము కావలసిన శక్తి, బలము, ఆరోగ్యము, కాపుదల, గొప్ప సహాయాన్ని దేవుడు తప్పకుండా మీకు అనుగ్రహిస్తారు. కాబట్టి మీరు ఇప్పటికైనా మీరు వారమునకు ఒక్కసారైనా ఉపవాసం ఉండి దేవుని వైపు తిరిగి మీ కొరకు, మీ సమస్త విషయాల కొరకు, మీ కుటుంబం కొరకు, మీ పిల్లల కొరకు, మీ ఉద్యోగాల కొరకు, మీ పట్ల ఇంకా జరగవలసిన కార్యముల నిమిత్తం, దేశము కొరకు, నాయకుల కొరకు, ప్రజలందరి కొరకు, మరి దేశ రాష్ట్ర మన యొక్క పరిసర ప్రాంతాలు ఉన్నటువంటి మన నివాస స్థలాలు ఉన్న ప్రజలందరి కొరకు, మనుషులందరూ సుఖముగా బ్రతుకు నిమిత్తం ప్రతి ఒక్క విషయం కొరకు మనము ప్రార్థించేవారిగా ఉండాలి. ఉన్నప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకించి గొప్ప కార్యాలను జరిగిస్తారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. ఈ మాటలు వింటుని బిడ్డల్ని పరిశుద్ధపరచని, పవిత్రపరచని, వారికి వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. ఉపవాస ప్రార్థన చేసే ప్రజలుగా వీరిని లేవనెత్తండి. ఉపవాసం ఉంటున్న బిడ్డల్ని దీవించి బలపరచండి. వారు ఏదైతే నీ వైపు తిరిగి అడుగుచున్నారో ఆ కార్యములు వారి జీవితంలో జరిగించి మీ నామమునకు రెట్టింపు మహిమ తెచ్చుకోండి. ప్రభా, ఇదిగో వారి పిల్లల్ని, వారిని, వారి సమస్తాన్ని మీకు అప్పగిస్తున్నాను. పోషించండి, దీవించండి, కాపాడండి. ప్రార్థనాత్మను, విశ్వాసాన్ని వారిలో, వారి కుటుంబ సభ్యుల్లో ఎంతో గొప్పగా దయచేయండి. నీ యందు వారందరూ భయభక్తులు కలిగి జీవించేలాగా సహాయం చేతండి. ఈ మాటలు వింటున్న బిడ్డలందరినీ బలపరచు దేవా. ముయ్యబడిన వారి హృదయ ద్వారాలు తెరవండి, వారితో మాట్లాడండి, వారిలో విశ్వాసం కలిగచేయండి. అయ్యా తండ్రి నాయన, వారి సమస్త విషయాల్లో మీరు తోడయుండి కృప చూపించమని, అపనమ్మకం, అవిశ్వాసం వీలోంచి తీసివేయమని, వీరికి వ్యతిరేకముగా పనిచేస్తున్న అంధకార శక్తులు లయమిచ్చేయమని యేసు నామమున ప్రార్థన సమర్పించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.